ప్రకారము జులై 1కి పింఛన్ల అవగాహన కొరకు సదస్సు ఇక్కడ నిర్వహించబడింది. దీనిలో పంచాయత్ సెక్రటరీ గారు, సచివాలయం స్టాఫ్, అలాగే ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచ్ గారు, అలాగే మిగతా నాయకులందరూ, అలాగే గ్రామ ప్రజలు, పెద్దలు అందరికీ నమస్కారము. ఈ ప్రభుత్వం ఈరోజు నూతనంగా తీసుకున్నటువంటి కొత్త పాలసీ ప్రకారం పింఛన్లని 4000 నుంచి 7000 వరకు, అలాగే 6000 పెన్షన్లు, 15,000 పెన్షన్లని చేయడం జరిగినది. దీనిలో అందరూ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అలాగే ఇది ఒక పండగలాగా నిర్వహించుకోమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. దాని ప్రకారం ఇక్కడ ఈ జక్కలచెరువు గ్రామంలో ఈ అవగాహన సదస్సును కలిగించడమైనది. కావున రేపు వచ్చిన స్టాఫ్కి అలాగే పింఛనర్స్కి ఏ ఇబ్బంది కలగకోకుండా ఇక్కడ ఉండే ప్రజలందరూ సహాయ సహకారాలు అందించి పింఛన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జక్కలచెరువు గ్రామంలో సజావు జరుగుతున్నకు చేస్తారని కలిగిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. మీకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా కానీ మా స్టాఫ్ నుంచి ఉంటాయని మేము చెప్పగలుగుతాం.